గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు seven TV channel Nellore. Sunday వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్గా నాటుకోళ్ల మార్కెట్ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల కొత్త వీడియోలు చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. మరి let start it.
జత
ఎంత జత ఎంత ఐదు వేలు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఆ?
అన్నారెడ్డి
అన్నారెడ్డి పాలెం. మీ పేరునా? కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉంది? Mobile number
నెంబర్ అని చెప్పరా. Nine three nine two one zero one three six seven.
nine three nine two one zero one three six seven. పదివేలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? ఏ ఊరు? కోట. మీ పేరునా? రమేష్. కాంటాక్ట్ నెంబర్ ఉందా? ఇవే కాకుండా వేరే జాతులు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? వేరే బ్రీడ్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు చాలే.
జత వెయ్యి రూపాయలు అన్న.
జత వెయ్యి. ఇవెంత పీజియన్స్ జత ఐదు వందలు.
జత ఐదు వందలు.
ఏమున్నాయి వీటిలో బ్రీడ్స్ ఏమున్నాయి?
టేబుల్ బర్డ్స్ సిరిపుడ్లు సాదాలు.
కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
Nine double one zero seven six four seven double zero.
Nine double one zero seven six four seven double zero. మీ పేరు?
సూరజ్ అన్న షేక్ సూరజ్ వెంకటేశ్వరం.
సూరజ్ లొకేషన్ ఎక్కడ? వెంకటేశ్వరం. ఏం చెప్తున్నా రేట్ ఇది?
అన్న పదకొండు చెప్తున్నాను.
పదకొండు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు అన్న local.
Nellore local. Contact number ఉందా?
Triple eight six one six four six double four.
Triple eight six one six four six double four. మీ పేరు? వెంకటేష్. ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయా? ఓకే.
ఎన్ని గోళ్ళు ఉన్నాయి మొత్తం? పది కూడా ఆయన.
నాలుగు వేలు. ఎక్కడి నుంచి వచ్చావు? వెంకటేశ్వరమే కదా? మీ పేరు? ఇబ్రహీం. కాంటాక్ట్ నెంబర్ చెప్పు. Eight nine eight nine one nine one nine four eight four two five nine.
Four eight four two five nine.
ఐదు వేలు.
ఆరు వేలు చెప్తాను.
ఆరు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన ఇక్కడ నెల్లూరు.
నెల్లూరు. కాంటాక్ట్ నెంబర్ ఉందా?
Nine double zero double zero nine zero six nine.
Nine double zero double zero nine zero six nine. మీ పేరు?
Sameera.
సమీర్. ఇవే కాకుండా వేరే జాతులు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఉన్నాయా? ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా? పర్షియను?
సార్ మేల్ ఫీమేల్ ఉన్నాయి.
ఓకే. ఎంత ప్రైస్ ఎంత ఇది?
సార్ జత ఆరు వేలు, ఎనిమిది వేలు చెప్తున్నాను జత.
జత ఎనిమిది వేలు. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
Six three zero double two six eight seven one four.
Six three zero double two six eight seven one four. మీ పేరు?
Male ten months.
Ten months five thousand చెప్తున్నారు.
ఐదు వేలు ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను.
కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
అదే six three zero double two six eight seven one four.
Six three zero double two six eight seven one four. మీ పేరు?
Ashraf. Transport కూడా ఇస్తాం.
అష్రఫ్. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఎక్కడ నుంచి వచ్చారు?
రంగనాథపేట, నెల్లూరు.
రంగనాయలపేట.
బ్రో ఏం చెప్తున్నారు రేట్ ఇది? లవ్ బర్డ్స్ ఎంత?
Five hundred pair
Five hundred. Pigeons?
Pigeon starting వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి ఇవాళ.
ఓకే, ఎంత వరకు ఉన్నాయి? ఎయిట్ హండ్రెడ్ నుంచి
ఎయిట్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయి.
ఓకే, ఇవి ఎంత?
అవి breeding pairs six hundred.
Six hundred. Contact number చెప్పు.
Nine double five zero nine.
Nine double five zero nine.
Double seven double one double seven double one zero.
Double seven. Double seven double one zero. మీ పేరు?
Mansoor
మన్సూర్. ఇవి?
అవి మా four five.
Four thousand five hundred. ఇవి ఆఫ్రికన్ ఎంత?
Two five.
Two five. Contact number ఒకసారి.
Nine double five zero nine double seven double one zero.
తొమ్మిది వేలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన వెంకటేశ్వరం Basha
వెంకటేశ్వరం. మీ పేరు? భాష. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
double nine four double nine seven zero డబల్ నైన్ four double nine seven zero six two one
Double nine four ఒకసారి చెప్పండి. ఆ. Okay ఎన్ని మంత్స్ ఇవి nine months transportation available ఉందా
nine లేదు సార్.
నెల్లూరు వరకు మాత్రమే.